ప్రస్తుతానికి మనం విజయనగరం రామనారాయణంలోని వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఉన్నాం. దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధంగా ఏర్పాటు చేసినటువంటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో ఇప్పుడు మనం చూస్తున్నాము. వాల్మీకి విగ్రహంతో పాటు ఇక్కడ వాల్మీకి సంబంధించి అనేక విషయాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రామాయణానికి సంబంధించి కూడా ప్రధానంగా అధ్యయనం చేసేందుకు ఈ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మన దగ్గర ఇస్కాన్ ప్రతినిధులు ముత్తేశ్వరి గారు ఉన్నారు. ఒకసారి ఆమె నుండి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఏంటి, మీరు చూశారు కదమ్మా.
Hare Krishna, I am very happy to be here. As he rightly said that all over the world, this kind of research centers are not available where manam spiritual ga educate cheyochu. So what is required, the need of the hour is to spread the Sanatan Dharma. We need to educate people about Krishna consciousness, about the consciousness of God. So ఇలాంటి ఒక రీసెర్చ్ సెంటర్ ఎక్కడైతే మనం వచ్చి రామాయణ గురించి, ఇంకా వివిధ పురాణాల గురించి, ఉపనిషదుల గురించి, శాస్త్రాల గురించి తెలుసుకునే అవకాశం ఇక్కడ ఇస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తే ఒక క్రిస్టియన్ని బైబిల్లో ఏముంది అడిగితే చెప్పగలుగుతాడు, ఒక ముస్లింని ఖురాన్లో ఏముంది చెప్పమంటే చెప్పగలుగుతారు. కానీ ఒక హిందూకి మనం అడిగితే వాళ్ళకి అసలు ఎటువంటి అవగాహన లేదు. సో ఇలాంటి ఒక రీసెర్చ్ సెంటర్, లైబ్రరీ ఇది చాలా అవసరము. ఎందుకంటే ఆ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఉంటేనే వాళ్ళకి తెలుస్తుంది. మనం అంటూ ఉంటాం మన హిందూ ధర్మం చాలా గొప్పది, చాలా గొప్పది. ఎంత గొప్పది అది మనకి తెలియదు. సో అది ఎంత గొప్పది అది మనం ఇక్కడ చదువుతూనే మనకి తెలుస్తుంది అనమాట.
అమ్మ, గతంలో కూడా ఒకే దగ్గర 4 భాషలకు సంబంధించి బుక్స్ కానీ లేదా రీసెర్చ్కి సంబంధించి బుక్స్ లేని అందుబాటులో లేక చాలామంది రీసెర్చ్ మధ్యలో ఆపేసిన పరిస్థితి ఉంది. ఈ రీసెర్చ్ సెంటర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది మీరు అనుకుంటున్నారు?
సో నేను అనుకుంటున్నాను, since the books are available in all language, so ఎటువంటి ఆబ్స్టాకల్స్ లేకుండా anybody who knows English, Hindi, Telugu, Gujarati, Bengali, whatever language, they can come and read about Lord Ram in their own language. So that is very important. Language should not be the barrier to get spiritual knowledge. So మనం ఏ భాషలో అయినా ఇక్కడ వచ్చి రామాయణ గురించి, శ్రీరాముల వారి గురించి, ఇంకా అనేక పురాణాల గురించి వచ్చి తెలుసుకోవచ్చు.
మహాసదస్సు కూడా జరిగింది కదా, 4 భాషలు జరుగుతుంది, పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తలు కూడా వచ్చి మహాసదస్సు చేస్తారు. ఎలాంటిది ఏ విధంగా ప్రయోజనకరంగా ఉంటుందంటారు?
So festivals are the essence of our lives. We always, the human psychology is we like to celebrate, we like to have a festival. So here it has been taught that how should have a spiritual festival. మన ఒక మంచి ఫెస్టివల్ ఎక్కడైతే we get together and know about the Lord. So just like మనం స్కూల్లో వెళ్ళినప్పుడు మనకి అధ్యాపకులు ఉంటారు, వివిధ సబ్జెక్ట్ మ్యాటర్స్ గురించి చెప్తారు. అలానే ఇలాంటి మనం ఒకేషన్స్ చేసినప్పటికైనా different people who are actually dedicated their life in studying the scriptures, వాళ్ళ దగ్గర మనం వింటే we get some enlightenment and we get some light on what is to be understood from Ramayana or what is to be understood from different scriptures.
అమ్మ, ఈ రామనారాయణ కోసం కూడా చూశారు, ధన సహకారంలో ఉంటుంది, అదేవిధంగా థీమ్ పార్క్ కానీ ఇది భావితరాలకి ఈ మోరల్స్ తెలియజేయడం కోసం ఏ విధంగా ఉపయోగపడుతుంటారు?
See, people are opening Disneyland, this land, that land. This is Rama's land. We should have places like this where there are dioramas, there are exhibitions, there are places of worship, the places of education. That is how it was in the previous time. What we see in the Nalanda and all, how they used to be.
Everybody, right from a 5-year-old kid to a 80-year-old man, can come here and learn something, either in the Veda Patshala or in the library or by the laser show or by dioramas. So there is something for everybody here.
అమ్మ, మీరు చూస్తున్నారు అంటే ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ కొత్తగా ప్రారంభించారు అంటే దీనికి ఇంకా ఏ విధంగా దీన్ని మోడిఫై చేసుకుని ఇంకే విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది?
I feel now the infrastructure is there. Now get the people. Infrastructure undi, but now we need to get people know about this. So we can start, having it advertised in the schools, colleges. Let the children come, let the college students come, let the youngsters come. If they come and they should utilize this facility. One other issues we see in our country is we are very quick in establishing infrastructures, but after that we don't do it. So it should not be that you make it and then there are cobwebs here. It should not be like that. People should actually utilize this facility. So one thing is creation and one thing is maintenance. That is why you see, even in our cosmic creation, Brahma created, but maintenance is for Vishnu, because maintenance is the difficult part. You can create something very beautiful, but what about maintaining it and making sure it runs? So I feel, and my suggestion to the organizers is, this is wonderful, but now run it stably and make sure that people actually come. And my main focus would be the younger generation, the students, college going students, the school going students, they should come and utilize this facility.
అమ్మ, ఈ రామనారాయణం కోసం కావచ్చు, లేదా వాల్మీకి రీసెర్చ్ సెంటర్ కోసం కావచ్చు, రామ్ భక్తులు కావచ్చు, లేకపోతే ఇస్కాన్ ప్రతినిధులు కావచ్చు, మీరు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? ఏ విధంగా వాళ్ళకి మీరు మెసేజ్ ఇవ్వబోతున్నారు?
So my message is that we have everything, but we are not opening it. ఇది ఎలా ఉందంటే, ఎవరో నాన్నగారు మొత్తం ఆస్తిని ఇచ్చేసి వెళ్ళిపోయాడు, కానీ బాబు ఏంటంటే లాకర్ తాళాలు తీసుకుని మా నాన్నగారు ఏమి ఇవ్వలేదు, తాళాలు ఇచ్చారు, తాళాలు ఇచ్చారు, కానీ తాళాలు ఇచ్చారు, తాళాలు ఓపెన్ చేస్తే కదా లాకర్ లోపల ఏముంది తెలుస్తుంది. మన దగ్గర అన్నీ ఉన్నాయి, గీత ఉంది, ఇది ఉంది, ఇది ఓకే. మీరు ఓపెన్ చేస్తారా? చేయలేదు, ఓన్లీ పూజ చేస్తున్నాం. సో దానివల్ల లాభం ఏంటి? సో నా అభిప్రాయం ఏంటంటే ఇక్కడ రండి, ఈ పుస్తకాల్ని ఓపెన్ చేయండి, చదవండి, దాంట్లో చాలా జ్ఞానం ఉంది. ఒక మనిషి అనేగా ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలి, ఏం తినాలి, తన నడవడిక ఎలా ఉండాలి, ఎప్పుడు పడుకోవాలి, అన్నీ ఉన్నాయి. ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ లాగా ఉంది. ఎలా అయితే ఒక కొత్త కెమెరా కొంటే మనకు ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ఇస్తారు, దీంట్లో ప్లే ఉంది, స్టాప్ ఉంది, సో దీంట్లో అన్నీ ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేయాలి, దాన్ని చదవాలి, జీవితంలో ఆచరించాలి.
ఇది పరిస్థితి. అంటే ప్రతి ఒక్కరు కూడా రామనారాయణం కానీ అదేవిధంగా వాల్మీకి రీసెర్చ్ సెంటర్ కానీ సందర్శించండి, ఇక్కడ ఉన్నటువంటి పుస్తకాలు చదవండి, దీనికి సంబంధించి విజ్ఞానం నేర్చుకోండి, మోరల్స్ భావితరాలకు కూడా అందించండి అని చెప్పి చెప్తున్నారు ఇస్కాన్ ప్రతినిధి. ఇది ఇక్కడ పరిస్థితి.